హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే పిల్లలకి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. దానికి కొద్దిగా ఆయిల్ వేసుకొని, జీలకర్ర వేసుకొని, కొద్దిగా ఎల్లిపాయలు అయితే ఇట్లా సన్నగా తరుక్కున్నానండి. మీరు కచ్చా పచ్చగా అయినా కానీ దంచుకొని వేసుకోవచ్చు. ఇట్లాగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి బంగాళదుంప, క్యారెట్ అవన్నీ వేసేసి బాగా మగ్గనిచ్చుకోవాలండి. నేను ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఎన్నో టిప్స్ తోటి తేలిగ్గా చేసుకునే స్నాక్స్ కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. పిల్లల్ని హైజెనిక్గా ఉండటం కోసం, బయట తిండిని అవాయిడ్ చేయడం కోసం ప్రయత్నిస్తున్నానండి. దీనికోసం అవి మగ్గిన తర్వాత ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి అయితే వేసుకొని అవి కూడా మగ్గపెట్టుకున్న తర్వాత దీంట్లోకి కారం, ఉప్పు, గరం మసాలా అయితే వేస్తున్నానండి. ఇంకెటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏమీ వేయట్లేదు. ఇప్పుడు కారం మొత్తం ఉల్లిపాయలకి పట్టేటట్టు మాడిపోకుండా ఒక చుక్క అయితే నీళ్ళు అయితే పోసుకొని దాన్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఒక్క చుక్కే ఒక డ్రాప్ అయితే వేసుకోవాలి. వేసుకొని అది మాడిపోకుండా మొత్తం ఉల్లిపాయలకి మసాలా మొత్తం పట్టేటట్టు, కారం ఇవన్నీ అవన్నీ పెట్టేటట్టు చూసుకోవాలండి. మనమైతే ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నామో దాన్ని ఆరపెట్టుకొని ఇట్లా అయితే కళాయిలోకి తీసుకోవాలండి. ఆ ప్రాసెస్ ప్రతి వీడియోలో చూపిస్తాను కాబట్టి ఈ వీడియో కొద్దిగా లాంగ్ ఉంది కాబట్టి స్కిప్ చేసేసానండి. మొత్తం కలిపేశాను. అమ్మాయినైతే ఇవాళ మంచి రోజు అని అంగన్వాడీకి అయితే తీసుకొని వెళ్ళానండి మా పాపని. నేను కూడా కూర్చొని వచ్చాను. ఒక గంటన్నర అయితే కూర్చున్నాను అనమాట. పని అయిపోయిన తర్వాత తీసుకొని వెళ్ళాను. తీసుకొని వెళ్ళి ఇంకా ఇంటికి వెళ్దాం ఇంటికి వెళ్దాం అంటే ఏంది ఇంటికి వెళ్ళేదని ఏదో చెప్తున్నానండి. బుజ్జగిస్తున్నాను ముద్దు పెట్టమని. ఆమె వీడియో కాల్లే చూస్తుంది అనమాట. ఇంక ఇంటికైతే వచ్చేసాను. వచ్చేసి తినేసానండి. తినేసిన తర్వాత పిల్లలకి రుచికరంగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, బయట ఫుడ్లు అవాయిడ్ చేయాలి అని అన్న ఉద్దేశంతో ఎప్పుడు ఇలానే ఏదో ఒకటి చేస్తూనే ఉంటామండి. అందుకనే నేనైతే ఈరోజైతే కజ్జికాయలు అయితే చేస్తున్నాను. దీంట్లో పప్పులు, బెల్లము, ఐరన్ కంటెంట్, ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉండిద్ది కాబట్టి నేనైతే కజ్జికాయలు అయితే చేస్తున్నానండి. దానికోసం శనగిత్తనాలు, శనగపప్పు తీసుకున్నాను. క్వాంటిటీ కూడా చెప్తానండి. శనగపప్పు అరకిలో అంటే 400 గ్రాముల శనగపప్పు తీసుకున్నానండి. దానికి 200 గ్రాముల పల్లీలు అయితే వేసాను. 100 గ్రాముల కొబ్బరి వేసాను. అరకిలోకి కొద్దిగా తగ్గించి 450 గ్రాముల బెల్లం అయితే వేసానండి. ఇంకో మిస్టేక్ ఏం చేశానంటే మొత్తము గోధుమ పిండితోనే యూజ్ చేయాలి. కాకపోతే నా దగ్గర ఇంట్లో గోధుమ పిండి అయితే లేదు. అందుకనే మైదా పిండి, గోధుమ పిండి రెండు కలిపి చేస్తున్నాను అనమాట. ఎక్కువ గోధుమ పిండి వేసి తక్కువ అయితే మైదా వేస్తున్నానండి. నాకున్న టైంలో అంటే పాప నిద్రపోతుంది, పిల్లలు ఇంకా 2 గంటల్లో అయితే ఇంటికి వస్తారు. ఈలోపే చేయాలి అన్న ఉద్దేశంతో ఇలాంటి తేలిగ్గా అయితే తీసుకున్నానండి. అందుకని న్యూస్ పేపర్ యూజ్ చేశాను. గిన్నెలు కూడా ఎక్కువ పడకుండా అంటే బెల్లాన్ని బాగా మెత్తగా మనం నలుపుకోవాలండి. నలుపుకొని ఫస్ట్ శనగపప్పు, కొబ్బరి అయితే వేసుకోవాలి. తురుము పడితే కొబ్బరి లేట్ అవుద్దని ఇట్లాగా కచ్చా పచ్చగా రోట్లో దంచి ఇంకా కొద్దిగా అయితే పచ్చి శనగపప్పు అను కొబ్బరి అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టుకున్నానండి. ఇదంతా శనగపప్పు కొబ్బరి కలిపి మిక్సీ పట్టిందండి. ఇప్పుడు శనగిత్తనాలు కొద్దిగా వేయించేసుకొని లైట్గా దోరగా వేయించుకొని ఇలా అయితే మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకొని దాన్ని కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు కొద్ది కొద్దిగా బెల్లం అయితే వేస్తున్నానండి. ఎక్కువ పిండి తీసుకొని బెల్లం తక్కువ వేయటం వల్ల పిండి చుట్టక రాదండి, బాగా మెత్తగా స్మాష్ అవుతుంది, మొత్తం పిండిలో అయితే కలిసిద్దండి. అందుకనే పిండి ఎక్కువ తీసుకొని కొద్దిగా బెల్లం అయితే తీసుకున్నానండి. అట్లాగే అన్ని బ్యాచ్ల్లో అయితే ఇట్లానే వేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఒక ట్రిప్ అయితే వేసేసి దీంట్లో పెట్టానండి. ఇట్లా చేసుకోవటం వల్ల తేలిగ్గా అయిపోద్దండి. ఇంట్లో పిల్లల్ని చూసుకోవటము మళ్ళీ ఇవన్నీ అంటే కుదరదనమాట. ఈ తురుము పట్టుకోవటం ఇవన్నీ, బెల్లం తురుము పట్టుకొని కొబ్బరి తురుము పట్టుకొని ఇవన్నీ చేయటానికి చాలా లేట్ అవుద్దండి. నాకున్న టైంలో నేనైతే అడ్జస్ట్ చేస్తున్నాను. మళ్ళీ పిల్లలు వచ్చిన కాడి నుంచి పిల్లల్ని చూసుకోవటం, వాళ్ళకి స్నానాలు చేయించటం, హోంవర్క్ చేయించటం ఇవే సరిపోద్ది. తర్వాత ఇవన్నీ చేయలేము. అలానే రేపటికి పోస్ట్ పోన్ చేస్తే మళ్ళీ స్నాక్ బాక్స్లోకి స్నాక్స్ ఉండవు, మళ్ళీ ఏ కురుకురేలో ఏయో ఒకటి తింటూ ఉంటారండి. ఇవి చేసిన 2 రోజులు కూడా పాపం పిల్లలు స్నాక్ బాక్స్కి ఇదే తీసుకెళ్లారు. రాగానే కూడా తబక్కనే తినేశారండి. ఇంట్లో ఏదో ఒకటి అవైలబుల్లో ఉంచితే వాళ్ళు పాపం పొద్దున్నే 7:30కి వెళ్ళి సాయంత్రం 6ంటికి వెళ్ళి వచ్చి ఎంతో కష్టపడతారనమాట. అందుకని నేను చెప్పాను కదండి, గోధుమ పిండి మైదా పిండి తీసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు, అంటే కండ్రెక్కకుండా అండి, పిండి చేదు రాకుండా కొద్దిగా లైట్గా ఉప్పు వేసాం వేయనట్టు కొద్దిగా సోడా ఉప్పు పొంగిద్దండి. ఇంక ఎటువంటి ఆయిల్స్, ఎటువంటి డాల్డాలు, ఎటువంటి ఏమీ వాడలేదండి, వెన్న కానీ ఏమీ వాడలేదు. కాకపోతే బాగా స్మూత్గా బాగా క్రంచీగా వస్తాయండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు గోధుమ పిండి ఎక్కువ వేసుకోవాలి, మైదా పిండి కొద్దిగా తక్కువ వేసుకోవాలండి. అంతే చెప్తున్నాను. ఎందుకు ఎలా చెప్పదా, పావు కిలో గోధుమ పిండికి ఒక 100 గ్రాములు మైదా పిండి అయితే వేసుకొని కలిపేసుకుంటున్నానండి. కలుపుకున్న తర్వాత ఇట్లాగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. దానికి కొద్దిగా ఆయిల్ కూడా వేసేసుకొని మొత్తం సాఫ్ట్గా అయ్యేటట్టు చూసుకోవాలండి. ఇంకా నా వీడియో నచ్చితే లైక్ చేయండి. పిల్లలకి హెల్తీగా ఉండటానికే ట్రై చేస్తానండి. నాకున్న కొద్దిపాటి దాంట్లో ఏదో ఒకటి స్టిచ్చింగ్ వీడియోస్ ఆపుకొనైనా కానీ పిల్లల్ని చూసుకున్న తర్వాత మాత్రమే ఇంట్లో నా బ్లౌజులు కానీ పిల్లలకి కానీ ట్రై చేస్తూ ఉంటాను. కొత్త కొత్తవి బయట వాళ్ళకైతే కుట్టలేదు, కుడతానని ఇప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. అంతే. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ అయితే తీసుకొని శుభ్రంగా కలిపేసుకుంటున్నానండి. ఆ పిండికి పట్టేటట్టు అట్లా కలుపుకోవటం వల్ల పైన కూడా ఎండిపోకుండా ఉండిద్ది, బాగా స్మూత్గా ఉండిద్దండి. ఇంకా దాన్ని పక్కన పెట్టేసుకొని మనము ఆయిల్ని కాగిన దాకా, ఈ పిండి రుద్దిన దాకా చూద్దాము. చూసేసేయండి. ఇప్పుడైతే ఈ కజ్జికాయల చెక్కని యూస్ చేస్తున్నానండి. ఈ కజ్జికాయల చెక్కని యూస్ చేసి నేనైతే కజ్జికాయలు అయితే చేస్తాను. ఒకసారి చూసేసేయండి. ఇప్పుడు పిండి మొత్తాన్ని కలుపుకున్నాం కదా, ఇట్లా డ్రై అయితే అయిందండి. దీంతో పూర్ణాలు కూడా చేయొచ్చు. నేను పూర్ణాలు కూడా చేసి మీకు చూపిస్తాను. అంతా పిండి అయితే చేయలేదన్నమాట. పిండి గోధుమ పిండి తక్కువ ఉంది, అందుకనే టైం కూడా తక్కువే ఉంది కాబట్టి నేనైతే కొద్దిగా చేసుకున్నాను అనమాట. ఒక పావు కిలో గోధుమ పిండే ఉంది, అందుకనే ఆ పావు కిలో గోధుమ పిండికి నాకైతే 25 కజ్జికాయ అంటే 25 కజ్జికాయలు అయితే అయినాయండి. ఇంకా సరే అని ఇక ఈ కజ్జికాయలు పిండి పట్టేది అది ఒక లెక్క అయితే, దీన్ని ఫ్రై చేయటం కూడా ఒక లెక్కేనండి. కొద్దిగా పిండి కొద్దిగా దాంట్లో పోయినా కానీ, అంటే నూనెలో వేయించేటప్పుడు కొద్దిగా పోయినా కానీ నూనె మొత్తం పాడైపోద్దండి, నల్లగా వచ్చింది అనమాట గసి. ఇలా పైన పూత వల్ల కూడా ఆ కలర్ అనేది చేంజ్ అయిద్ది అనమాట. పై పూతకి కూడా మనము పిండేసి రుద్దుతాం కాబట్టి కలర్ అయితే నూనె అయితే చేంజ్ అవుద్ది. అలానే క్రూడ్ ఆయిల్ ఏం కాదండి, ఫ్రెష్ ఆయిల్ అనమాట. ఇట్లాగా మనం సరిపోయిద్దా లేదా అని ఫస్ట్ చపాతీని అయితే వేసుకొని చూశానండి. చూసిన తర్వాత ఫస్ట్ చెక్కకి ఆయిల్ అయితే రాయాలి. ప్రతిదానికి రాయాల్సిన అవసరం లేదండి. 2-3 కజ్జికాయలు ఒత్తుకొని ఒకసారి రాస్తే 2-3 కజ్జికాయలు అయితే ఒత్తుకోవచ్చు అనమాట. ఇట్లా అయితే తిక్కుగా ఫస్ట్ది కాబట్టి తిక్కుగా అయితే రాస్తున్నాను. రాసేసి ఇప్పుడు దాని మీద ఇలాంటి చపాతీ ఇప్పుడు మనం ఒత్తుకున్నాం కదండి, ఆ చపాతీని అయితే వేసుకొని అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఎటువైపు అయితే కోస్గా ఉంది, దీన్ని రౌండ్గా అయితే కాదండి, కొద్దిగా కోస్గా కూడా మనము చేసుకోవాలి. చపాతీని రౌండ్గా కాకుండా ఇట్లాగ వీడియోలో చూపించిన విధంగా మనము దానికి అడ్జస్ట్ చేస్తేనే అన్ని వైపులా ఒత్తుకోవటానికి బాగుంటుందండి. ఇప్పుడు దానికి తగ్గట్టు ఇట్లా అయితే పిండి అయితే వేసుకొని శుభ్రంగా ఫస్ట్ మనం చక్కకి నూనె అయితే రాసాం కదండి, ఆ చపాతీ మీద ఇట్లాగా కొద్దిగా తేమ ఉండటం కోసం వాటర్ అయితే పెట్టుకుంటున్నానండి. అలాంటప్పుడు రెండు ఫోల్డింగ్ ఊడిపోకుండా నూనెలో వేసినా కానీ బాగుంటుంది అనమాట. చపాతీని మరీ పలచగా కాకుండా మరీ మందంగా చేసినా గట్టిగా ఉండిద్దండి. అటు పలచనా కాకుండా ఇటు మందం కాకుండా మీడియం సైజులో అయితే రుద్దుకోవాలన్నమాట. ఇప్పుడు మొత్తం ఆ ఎక్సెస్ మొత్తం తీసేసేయాలి. చక్కని బాగా ఒత్తేసి ఆ ఎక్సెస్ మొత్తం తీసేసి మనం కజ్జికాయలు అయితే ఇంక ప్రిపేర్ అవుతాయి. దాన్ని నూనెలో డీప్ ఫ్రై చేసుకోవటమేనండి. చూడండి ఎట్లా చూపిస్తున్నానో వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి. ఎందుకంటే ఇటు వీడియోస్ చేయాలి, అటు పిల్లల్ని చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి కాబట్టి షార్ట్ కట్లో చేసుకోవటానికి ప్రిఫరెన్స్ ఇస్తానండి. ఎక్కువ లాంగ్ ప్రాసెస్ అయితే చేయను. లెంతీ ప్రాసెస్ అయినా కానీ షార్ట్ కట్లో అయిపోయేటట్టు చూసుకుంటాను. ఏదైనా కానీ ఫుడ్ ఒకే ఇప్పుడు ఈ పిండి మొత్తం ఒకేసారి అయితే చేయనండి, అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత చేస్తాము. మాదైతే జాయింట్ ఫ్యామిలీ, ఉమ్మడి ఫ్యామిలీ అనమాట. ఇప్పుడు మనము 25 అయినా కానీ కజ్జికాయలు తలా 1-2 తీసుకునేసరికి ఒక 2 డేస్లోనే అయిపోతాయి అన్నమాట. అలా అని కాదు, అందరు తింటేనే బాగుంటుంది కదండి, అందరు తినకపోతే ఎట్లాగా. నేను ఇది మా మమ్మీ పొద్దుగూకులు పండగలకి వాటికి చేస్తూ ఉండిద్దండి మా అమ్మ. అంటే మేము అరిసెలు అవన్నీ కొద్దిగా తక్కువ, అందుకని మేము వెళ్తే కంపల్సరిగా కజ్జికాయలు అయితే చేసిద్ది అనమాట. ఒక్కతే కూర్చొని చేసిద్ది కూడా. ఇంకా నాకు అలవాటు అయిపోయింది మా అమ్మని చూసి చూసి చేయటము. నేను వంటలు బాగానే చేస్తానండి. అంటే ఏది చేసినా లెంతీగా గంటలు గంటలు అయితే కూర్చోనండి. నాకు తెలిసిన వేలో అంటే దాన్ని నేను నాకు క్రియేటివిటీగా నేను షార్ట్కట్లో చేస్తానండి. ఇప్పుడు అసలైతే కొబ్బరిని అయితే తురుము పట్టుకోవాలి. తినేటప్పుడు కొబ్బరి ఫ్లేవర్ పళ్ళకి తగులుతూ ఉండిద్ది కదా. నేనైతే దాన్ని తెంచి నలిపి వేసానండి. మనం తింటే మనకి ప్రోటీన్ అయితే రావాలి, అలానే at the same time taste కూడా మనకు బాగానే తెలిసిద్ది అనమాట, తెలియకుండా అయితే ఉండదు. మరి ఇద్దరు చిన్నపిల్లలు, పిల్ల చిన్నమ్మాయి నిద్రపోతుంది. అమ్మాయి లెగిసేలోపు నేను ఈ ప్రాసెస్ చేయాలి, లేదంటే పిండి మొత్తాన్ని పాడు చేయటము, కొద్దిగా అడ్డం మళ్ళీ కొద్ది అమ్మాయి మూడు అంటే లెగిసిన తర్వాత నిద్ర లెగిస్తే కొద్దిగా ఎత్తుకోమని అలాగా పిల్లలు ఉంటారు కదండి, మారం చేస్తూ ఉంటారు కదా, అవన్నీ చేస్తే మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది. పిల్లలు వచ్చేసరికి మళ్ళీ పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో అన్ని పనులు చూసుకోవాలి కదండి. అందుకని ఇట్లా అయితే చేస్తున్నాను అనమాట. ఇంట్లో ఎంతమంది ఉన్నా కానీ అందరం చేస్తేనే ఆ పనులన్నీ అయిపోయేది, లేకపోతే లేదు. ఇప్పుడు మా గూళ్ళు మొత్తం బాగానే కనబడుతున్నాయి కదా, ఇవైతే ఇంకా సర్దాలండి. ఇప్పుడు రీసెంట్గా చెప్పాను కదా మా అత్తయ్య చనిపోయింది అని, అప్పుడు అయినా కానీ మేమైతే ఉమ్మడిగా ఉండటానికే ప్రిఫరెన్స్ చేస్తున్నాము. మేము ముగ్గురం తోడికోళ్ళమండి. చిన్నమ్మాయి అయితే కాన్పుకి వెళ్ళిందనమాట, అందుకని ఇక్కడే లేదు. కాన్పు నుంచి అయిపోగానే టైం అయిపోగానే 5 months అయిపోగానే వచ్చిందనమాట. ఇప్పుడు నేను మా తోడికోళ్ళు ఇద్దరమే ఉన్నాము, ఇంకంతే. చిన్న తోడికోళ్ళు అయితే కాన్పు అయిపోయి 5 months అవుతుంది కదండి బాబుకి. ఇంకా అన్నప్రాసన కూడా ఇక్కడ చేయకూడదన్నారు, అందుకనే అక్కడే ఉండి అన్నప్రాసన అయిపోయిన తర్వాత రమ్మని మా మామయ్య అయితే చెప్పారనమాట, అందుకని అక్కడే ఉంది. ఇప్పుడు ఇవన్నీ మనం డీప్ ఫ్రై అయితే చేయొచ్చండి. డీప్ ఫ్రై చేసిన తర్వాత ఇంకా ఇట్లానే మరీ మరీ కాల్చకూడదు, మరీ లేతగా కాకుండా మీడియం ఫ్లేవర్లో మనకు తెలిసిద్ది అనమాట, అట్లా అయితే చేసుకోవాలి. ఇవి తీసిన తర్వాత కొద్దిగా ఎమ్మటనే గట్టి పడవండి, ఒక 5 మినిట్స్కి అయితే గట్టి పడతాయి. ఈ కజ్జికాయలు అయితే చేశాను, టేస్ట్ అయితే ఆరట్లేదనమాట, అందుకనే టేస్ట్ ఎలా ఉందో చూద్దామని టేస్ట్ అయితే చేస్తున్నానండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. బెల్లం కూడా నేను 450 గ్రాములు వేసాను. మీరు ఎక్కువ బెల్లం తినాలి అనుకుంటే ఆ 50 గ్రాములు కూడా వేసుకోండి. చూడండి, నేను తింటూనే ఉంటే తను నిద్రలో నుంచి ఎక్కడ పడిద్దానని కాలు కూడా బయట పెట్టాను. ఒకవైపు పిల్లల్ని చూసుకుంటూ ఒకవైపు పిల్లలకి ఏం స్నాక్స్ ఏమైనా కావాలని కూడా చూపిస్తున్నానండి. ఈ పిండి అయితే మనం పోత పిండి తక్కువే కదండి కలుపుకుంది, పావు కేజీ పిండి కదా కలిపింది, అందుకని ఇదైతే మిగిలిందనమాట. ఇది రేపు తర్వాత ఉత్తగా తింటామో లేదంటేనేమో మళ్ళీ చేస్తాను టైం ఉంటే, లేదంటేనేమో కొద్ది కొద్దిగా తింటూ ఉంటాం కదండి, అలా తిన్నా కానీ ఏం కాదు. ఇది చూడండి, నేను అది ఫినిష్ చేసే లోపే ఆ డబ్బాలో పోసే లోపే పిల్లలైతే వచ్చారనమాట. ఇంకా దాన్ని పక్కన పెట్టేసి అమ్మాయి బ్యాగ్ తీసుకుంటున్నానండి. దాంట్లో 15 పుస్తకాలు ఉన్నాయి. చిన్నమ్మాయి కూడా అక్క దగ్గర బుట్ట తీసుకోవాలి అని వచ్చిందనమాట, ఎదురొచ్చింది. అది నిద్రలో కూడా బస్సు వచ్చిందని లెగిసిందనమాట. ఇంకా పిల్లలకైతే ఈవినింగ్ అయితే స్నాక్స్ అయితే చేస్తున్నానండి. దానికోసం బఠానీలు కొద్దిగా ఆలు తొక్క తీసేసి, ఇప్పుడు మనం తొక్క తీయలేదనుకో మళ్ళీ దాన్ని తొక్క తీసుకోవాలండి, మళ్ళీ దానికి ఉన్న మట్టి అవన్నీ ఉంటాయి. అందుకని తొక్క తీసేసి విజిల్స్ అయితే రానిచ్చిన తర్వాత దాంట్లో ఉప్పు, కారము, గరం మసాలా అయితే వేస్తున్నాను. యాక్చువల్లీ దీంట్లో తాలింపు పెట్టడం, కళాయి పెట్టి నూనె పెట్టి అవన్నీ చేయాలి. కాకపోతే అవన్నీ ఆయిల్ ఇవన్నీ అవసరమా అన్నట్టు పిల్లలకి హెల్తీగా అయితే అందించాలి కదండి. అందుకనే ఇట్లా కొద్దిగా వాటర్ వేసేసి ఇంకొద్దిసేపు ఉడికించుకున్నానండి. తర్వాత పక్కన మిల్లీ మేకర్స్ అయితే తీసుకున్నాను. తీసుకొని దాన్ని బాగా కుక్ చేసుకున్నానండి. 2 పొంగులు రానిచ్చాలి అంతే. దాంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు అయితే వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. ఇప్పుడు 2 పొంగులు అయితే రానిచ్చుకొని దాన్ని చిల్లులు గంటలో చిల్లులు బొచ్చులో వేసేసి వడగట్టుకొని దానిలో ఉన్న వాటర్ మొత్తం పిండేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే రసం కూడా నేను కొత్తిమీర, మెంతాకు అవన్నీ మిక్స్ అయితే పట్టనండి. ఇట్లాగా చింతపండు నానబెట్టి దాన్ని మొత్తం పల్పును మొత్తం తీసేసి దాంట్లో ఉప్పు, కారం, గరం మసాలా అయినా యూస్ చేస్తాను. ఎటువంటి టేస్టింగ్ సాల్ట్ కానీ, నల్ల మిరియాల పౌడర్ కానీ, బ్లాక్ సాల్ట్ కానీ ఏమీ వేయను. వేయకుండా ఇట్లా అయితే చేస్తాను. ఇట్లా చేయటం వల్ల మోషన్ కూడా ఫ్రీ అవుతుంది అనమాట పిల్లలకి కూడా. నేను ఇంట్లో ఇది ఇంటి దగ్గర పానీపూరి బండి అవన్నీ ఉంటాయి, కానీ మేము ఎక్కువ పానీపూరి బయట నుంచి అయితే తెప్పినండి. ఇంట్లో హెల్తీగా చేయడానికే ప్రిఫరెన్స్ ఇస్తాను. ఇంకా ప్రశాంతంగా పిల్లలందరూ తిన్నారండి. దానిలో ఉప్పు, కారం, గరం మసాలా వేసి ఎస్పీ కూడా చేసుకొని ప్రశాంతంగా తినేసి పనుకున్నారు.